హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ వచ్చేసి twenty five days back video అనమాట. ఇంకా అప్పటిది షూట్ చేశాను కానీ ఎడిట్ చేశాను కానీ పోస్ట్ చేయడానికి ఇంత లేట్ అయితే అవుతుంది. ఎందుకు అంటే కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఈరోజు నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా మార్నింగే నిద్ర లేచి పనులన్నీ ఫినిష్ అయితే చేసుకుంటున్నాను. అసలు జిడ్డు మొహం వేసుకొని చూసారా, అప్పుడు దాకా పనులన్నీ ఫినిష్ అయితే చేసుకున్నాను అనమాట. ఇల్లు ఊడవడం, తుడుచుకుంటాం, డస్టింగ్ చేయడం, అలాగే అంట్లన్నీ శుభ్రం చేసుకోవడం, ఇట్లా అన్ని పనులు అయితే చేసుకుంటూ వచ్చానమాట. ఇంకా బాగా టైర్డ్ అయితే అయిపోయాను. సరే ఇంటర్వ్యూ ఇద్దాము, బ్లాగ్ షూట్ చేసి చాలా డేస్ అవుతుంది కదా అని చెప్పేసి ఈరోజు బ్లాగ్ అయితే ఇట్లాగైతే అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చెమటలు అయితే ఎంతలా పడుతున్నాయంటే అసలు మామూలుగా ఫ్యాన్ కింద కూర్చున్నా కానీ చెమటలు కారిపోతానే ఉన్నాయి, ఉక్క ఉక్కగా అనిపిస్తుంది అనమాట. ఎండ బీభత్సంగా ఉంది కాబట్టి కొంచెం హైడ్రేట్ అవ్వాలి కదా, ఎక్కువ వాటర్ తీసుకుంటానికైతే నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది తీసుకోవడం, అలాగే సుగంధి కానీ నిమ్మకాయ నీళ్ళు కానీ పంచదార నీళ్ళు ఇట్లాంటివన్నీ తీసుకోవడానికి అయితే బాగా ట్రై చేయండి. అవి అయితే హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటామన్నమాట. ఇంకా మార్నింగే వచ్చేసి గంజన్నం అయితే తింటున్నాను. దాంట్లో ఆనియన్స్ అవన్నీ వేసి నైటే నానబెట్టేసాను అనమాట. మా హస్బెండ్ పొద్దున్న తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా దాని తర్వాత నేను తింటున్నాను. ఇంకా గెటప్ మారింది అనుకో మాకండి, ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఏంటంటే నేను అన్ని బిట్స్ బిట్స్ తీసుకుంటున్నాను తప్పించి అదంతా కూడా నేను ఒక డే మొత్తం కూడా నేనైతే షూట్ చేయలేకపోతున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఉన్న బిట్స్ని నేను మొత్తం ఒక వీడియోలా చేసి ఈరోజు వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను గంజన్నం అయితే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. టీవీలో ఏదో ఒకటి సిరీస్ చూసుకుంటూ నేనైతే ఇక్కడ గంజన్నము విత్ మామిడికాయ పచ్చడి అయితే తింటున్నాను. మీలో ఎంతమందికి ఆ మామిడికాయ పచ్చడి ప్రతి దాంట్లో తినే అలవాటు ఉందనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. నేనైతే ఎక్కువ పచ్చళ్ళు తినకూడదు, కానీ ఇలా గంజన్నంలోకి కానీ పెరుగన్నంలోకి కానీ అట్లా తింటానన్నమాట. చాలా తక్కువ క్వాంటిటీలో అయితే తినటానికి నేను ప్రిఫర్ అయితే చేస్తాను. అంటే అందరికీ పడదు కదా, నాకైతే కొంచెం పొట్టంతా మంటలా ఉండడం, అలాగే పేగుల్లో పూత రా రావడం అట్లాంటివన్నీ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి పచ్చడి అనేది నేను అవాయిడ్ అనేది చేస్తాను ఎక్కువ శాతం కూడా. ఎందుకంటే మనం హెల్త్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇట్లాంటివన్నీ కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను అయితే అవాయిడ్ అయితే చేస్తాను. ఇంకా చెప్పాను కదా పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. కిచెన్ మొత్తం కూడా ఇట్లాగైతే మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. అంట్లన్నీ శుభ్రంగా తోమేసుకొని ఎక్కడెక్కడ మొత్తం సర్దేసుకున్నాను.
ఇంకా ఇటు పక్క అయితే నేను ఏమీ సర్దుకోవట్లేదు అనమాట. చిన్న వర్క్స్ అయితే ఉన్నాయని ఎప్పటి నుండో చెప్తున్నాను కదా, ఇంకా ఈ కదిపీయడం నా వల్ల కాదు అని చెప్పేసి ఇంకా అట్లాగే డస్టింగ్ అనేది పై పైన సర్దుకొని చేసుకుంటున్నాను. పొయ్యి దగ్గర మాత్రం నీట్గా చేసుకుంటాను అనమాట. దాని తర్వాత నైట్కి వచ్చేసి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అయితే అయిపోయిన తర్వాత డిన్నర్ అది చేసేసామన్నమాట. కొంచెం నల్లేరుతో కరివేపాకు పొడి ఉందన్నమాట ఇంట్లో, ఇంకా ఆ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినేసాము నైట్. ఇంకా మార్నింగ్ నిద్ర లేచేపాటికి మొహం చూసారా ఎలా వాచిపోయిందో, అసలు నిద్ర అనేది పట్టట్లేదు అనమాట. కరెంట్ అనేది లేదు, అసలు కరెంట్ ఫ్లక్చువేట్ అవుతానే ఉంది, కరెంట్ అనేది పోతానే ఉందన్నమాట. అందుకని చెప్పేసి అసలు నైట్ అంతా నిద్ర లేదు, అలాగే కాసుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను రాగి పొంగల్ అయితే చేశాను. ఫస్ట్ పెసరపప్పునైతే లైట్గా నెయ్యి అనేది వేసి ఇట్లాగైతే వేపుకుంటున్నాను. పెసరపప్పు ఇట్లా వేపడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉండిద్ది అనమాట. ఈ రాగి కిచిడి అనేది చాలా బాగుండిద్దండి. రాగి కిచిడి అయినా అనొచ్చు, రాగి పొంగల్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు అనమాట. ఫుల్ నెయ్యి వేసుకొని చేసుకుంటాను. రెసిపీ కావాలంటే కనుక నాతో అయితే షేర్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే మీతో షేర్ అయితే చేస్తాను. చాలా హెల్దీ అలాగే చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసి అక్కడ అది చల్లారుతుంది పప్పు. ఇంకా ఇక్కడైతే నేను కర్పూజకాయ అయితే కట్ చేసుకుని తింటున్నాను. ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువ తీసుకుంటానికి అయితే ట్రై చేస్తాను అనమాట. జ్యూస్లో కన్నా ఇట్లాగా డైరెక్ట్గా ఫ్రూట్లా తింటేనే హెల్త్కి అనేది చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఇట్లాగైతే నేను కర్పూజకాయ అయితే కట్ చేసుకొని తినేస్తున్నాను. చాలా స్వీట్గా అయితే ఉందన్నమాట. ఇంకా మీలో ఎంతమందికి వాటర్ మిలాన్స్ అన్నా, కర్పూజా కాయలన్నా, దోసకాయలన్నా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే తీపి దోసకాయ అనేది దొరికిద్ది అనమాట అమరావతి సైడ్. ఇక్కడైతే బాగుంటాయి, న్యాచురల్గా ఉంటాయి అనమాట, ఫ్రెష్గా. అక్కడ అంటే శైవక్షేత్రం అటు వెళ్ళినప్పుడు అవి కాయలు కట్ చేయించుకొని తింటే చాలా బాగుంటాయి అనమాట. మీరు కూడా ఎప్పుడైనా వస్తే కనుక ట్రై చేయండి, పొలాల మధ్యలో అమ్ముతారనమాట. చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. ఇంకా దాని తర్వాత ఇంకోండి పొంగల్ అయితే రెడీ అయిపోయింది, రాగి కిచిడి. దాంట్లో కొంచెం ఆవకాయ వేసుకొని ఇట్లాగైతే నేను ఎంజాయ్ అయితే చేస్తున్నాను. ఇంకా తక్కువ క్వాంటిటీలో రైస్, ఎక్కువ క్వాంటిటీలో పప్పు, అలాగే రాగి పిండి కూడా వేసుకొని నేనైతే ఈ పొంగల్ అయితే చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉండిద్ది. దీనివల్ల ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీ ఉన్న, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న, ఫైబర్ డెఫిషియన్సీ, అట్లా ప్రోటీన్ డెఫిషియన్సీ ఏది ఉన్నా కానీ ఇది ఆల్ మిక్స్ అనమాట. ఫైబర్ వస్తుంది, ప్రోటీన్ వస్తుంది, అలాగే కార్బోహైడ్రేట్స్ వస్తాయి. అంతేకాకుండా కాల్షియం, ఐరన్ కూడా ఉంటుంది. రాగి పిండి అది వాడుతున్నాం కాబట్టి అవన్నీ కూడా చాలా హెల్త్కి అనేది చాలా మంచిది. ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఇట్లా కూర్చొని ఇంకా మడత పెట్టేసుకుంటున్నాను.
చెప్పాను కదా తమ్నేళ్ళు ఈ పాటికి మీరు చూసే ఉంటారు. మా హస్బెండ్కి చిన్న యాక్సిడెంట్ అయితే అయిందనమాట. చాలా బాగా దెబ్బలు అయితే తగిలాయి. అంటే నాకు ఇంటికి వచ్చే వరకు కూడా నాకు ఏమీ చెప్పలేదనమాట. ఏమైంది ఏమైంది అన్నా కానీ, అంటే యాక్సిడెంట్ అయిన సంగతి అసలు నాకు ఇంటికి వచ్చి మనిషి నిలబడి ఆ పొజిషన్ చూసి నాకు అర్థమైంది తప్పించి మా హస్బెండ్ అయితే ఏది చెప్పట్లేదు. ఇంకా నేను ఇది షూట్ చేసింది కూడా టూ డేస్ తర్వాత అనమాట. ఇంకా యాక్సిడెంట్ అయ్యింది. అసలు ఎంత బాధ అనిపించిద్దో. మంచిని కోరుకున్న కోరుకుంటే ఎవరు ఏమి అనుకోము, కానీ సొంత వాళ్ళే చెడుని కోరుకుంటే అంటే చాలా బాధ అనిపించిద్ది కదా. ఎంత దగ్గర వాళ్ళైనా మంచి కోరుకోకపోయినా బాధ లేదు, కానీ ఇలా చెడు కోరుకోవడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మీవి జీవితాలే మావి జీవితాలే. కాకపోతే మేము ఎవరి మీద ఆధారపడట్లేదు, మేము ఎవరిని ఒక రూపాయి అడగట్లేదు. కానీ మా మీద ఏడ్చే ఏడుపులు మాత్రం ఒక రేంజ్లో ఏడుస్తున్నారనమాట. సరే, కష్టాలన్నీ మాకే వస్తున్నాయి, రేపటి రోజున సుఖాలు కూడా వస్తాయి. ఆ రోజు మీరెవరు అంటానికి కూడా పనికిరారు కదా. నేను అదే అనుకుంటానన్నమాట. అన్నవాళ్ళు అదే పడ్డవాడు చెడ్డవాడు కాదు అంటారు కదా, అంతే నేను కూడా. కాకపోతే ఏంటంటే చిన్నదాంతో పోయింది, రేపటి రోజున ఏదైనా పెద్దదైతే మాకు అండాదండ ఎవరూ లేరు. కాబట్టి ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి ఏడుపులన్నీ తొందరగా వదిలిపోవాలి, ఇట్లాంటి దరిద్రాలన్నీ వదిలిపోవాలి, మంచి జీవితాన్ని లీడ్ చేయాలి, మంచి లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. మీరందరూ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఇంకా పై కూడా ఉంటే మా లైఫ్ అనేది కొంచెం ఇంకా మంచిగా సాగుతుంది. ఎంతమంది ఎన్ని ఏడుపులు ఏడ్చినా మా లైఫ్లో కొన్ని మంచి జరుగుతుంది, కొంతైనా మంచి జరిగితే చాలు అనేసి అనుకుంటున్నాం అనమాట. మా లైఫ్ మేము ఒకరి మీద ఆధారపడకుండా బతకడం కూడా జనాలకి బాధ అయిపోయింది అనమాట మా చుట్టుపక్కల. ఇంకా దానికి మేము సమాధానం ఏది ఇవ్వలేము ప్రజెంట్, ఎందుకంటే సిచ్యువేషన్స్ అన్నీ బాగున్నప్పుడు ఎవడైనా ఎన్నైనా ఎన్నైనా కోతలైనా కోస్తారు. అదే సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఎవ్వరు తోడురారనమాట. ఇంకా మేము ట్వంటీ డేస్ నుండి సఫర్ అవుతానే ఉన్నాము. ఒక త్రీ డేస్ బ్యాక్ మాత్రం కట్టిప్పదీశారనమాట. అసలు ఆ కట్టు అది కూడా నేను మీకైతే చూపిస్తాను. అసలు నాకైతే ఏడుపు అనేది ఆగలేదు. పాపం ఆయన ఎంత సఫర్ అవుతున్నారు నొప్పి నొప్పి అనేసి ఆ బాధ. ఎందుకంటే నాకు బాగున్నప్పుడు ఎలా చూసుకున్నారు ఏంటి అనేది నాకు బాగా తెలుసు. ఒకళ్ళు అనే ముందు నీ చాలామంది అన్నారు, నువ్వు అసలు భార్యకి అన్నమే పెట్టట్లేదు, చేయట్లేదు, అసలు నువ్వేం తింటున్నావు, అసలు తిండి తిప్పలు లేకుండా బతుకుతున్నావని. నేను మూడు పూట్ల చక్కగా తింటాను, మా హెల్త్ చక్కగా ఉంటుంది, మేము హెల్తీగా తింటున్నాము. ఏంటంటే నాకు తిన్నా కానీ ఒంటికి పట్టట్లేదు అనమాట. ఎందుకంటే నాకు ఒంట్లో ఒక రకమైన వీక్నెస్ అనేది వచ్చింది. దానిని పట్టుకొని నువ్వు పెట్టట్లేదు చేయట్లేదు అని చెప్పి మా హస్బెండ్ అనడం ఎంత కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పండి. ఇప్పుడు మీకు కొంతవరకే తెలుసు, మీకు నచ్చింది మాత్రమే అనుకుంటారు. ఎదుటి వాళ్ళు నిజం చెప్పినా కానీ దాన్ని మీరు ఎవరూ పట్టించుకోరు, ఆ విషయం మాకు తెలుసు.
కాబట్టి తెలిస్తేనే మాట్లాడండి, తెలిస్తేనే మమ్మల్ని అనండి, అంతే తప్పించి మీకు నోరు ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది అనేసి, ఏ మాట పడితే ఆ మాట అనేసి, ఏదంటే అది అనేసి, తర్వాత మేము ఏమన్నాము ఏం చేసాము అనేసి అనేసి అనడం అనేది కరెక్టే కాదు. ఎందుకంటే రేపటి రోజున మీవి జీవితాలే, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు లైఫ్ ఉంది. సరే, నేను ఎలా బతుకుతున్నాను అనేది మీకు అనవసరం. ఎందుకంటే నేను మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది నేను అడగట్లేదు, మీరు నన్ను అడగట్లేదు. అలాంటప్పుడు నన్ను శాపనార్థాలు పెట్టాల్సినంత అవసరం మీకైతే లేదు. మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు, నా లైఫ్ నేను చూసుకుంటున్నాను, అంతే తప్పించి నన్ను నా భర్తకి నాకు నా భర్తకి ఎందుకు ఇన్ని శాపనార్థాలు పెడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. మమ్మల్ని అనే ముందు మీ లైఫ్ ఏంటో మీరు చూసుకోండి. సరే, మీకు డబ్బు వస్తుంది, సంపాదించుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళని ఎందుకు అంటాం? మేము సంపాదించుకుంటాము, అప్పు తెచ్చుకుంటాము, తింటున్నాము, తినట్లేదు, తినకుండా మానేస్తాము, ఉంటాము, పోతాము, బతుకుతాము, సస్తాము, అంతే తప్పించి ఒకరిని అనాల్సినంత అవసరం లేదు కదా. మేమైతే ఎవరికి మాట్లాడట్లేదు, ఎవరితోనూ ఒక మాట అనట్లేదు, ఒకరిని ఒక మాట చేయట్లేదు. కానీ మమ్మల్ని అనడం అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎంత బాగోపోయినా నేను వచ్చి చూసాను తప్పించి నన్ను ఎవడు వచ్చి చూసిన పాపాన పోలేదనమాట. నేను వచ్చి చూసినా, నేను తీసుకెళ్ళినా, నేను చెందినా, నేను ఏది చేసినా కానీ అది చివరికి నాకే చెడు అవుతుంది, నాకు ఏ రోజు మంచి అవ్వలేదు. కాబట్టి ఇంకా జీవితంలో ఇంకా మొన్న చిన్న పర్సనల్ ఇష్యూస్ అయినాయి, ఇంకా జీవితంలో ఇంకా అలాంటి ఇష్యూస్ నేను ఫేస్ చేయకూడదు అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ చూసారా వెనకాల కట్టేసుకొని తిరుగుతూ ఉన్నారనమాట. మోకాలు చెప్పులు మొత్తం కూడా కొట్టుకుపోయినాయి, అవన్నీ కూడా అసలు బాగా చీమ పెట్టేసి చాలా ఇబ్బంది పడ్డారు మా హస్బెండ్ అయితే. ఇంకా ఇంకా నల్లేరు కారం పొడి వేసి కొంచెం నెయ్యి వేసి మా హస్బెండ్కి అయితే పెట్టాను. ఇంకా మజ్జిగ చారు అవన్నీ చేశానమాట. ఇంకా అది తినేసి పడుకున్నారు మా హస్బెండ్. ఇంకా వాటర్ టిన్ అది తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇట్లాగైతే వాటర్ టిన్ ఇట్లాగైతే పట్టుకుంటున్నాను, ఎందుకంటే మొయ్యలేరు కదా, దీనికైతే హ్యాండిల్ ఉండిద్దని చెప్పేసి ఇలా వాటర్ టిన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా స్నానం అయితే చేయించేసి ఇంకా ఫ్రెష్ అయితే చేయించేసాను అనమాట. ఇంకా కూర్చున్నాడు, అసలు ఎంత అమాయకంగా పెట్టాడు చూడండి. చేయాల్సిందంతా చేసేసి ఎలా తిట్టానంటే అలా తిట్టాను. ఎందుకంటే మనల్ని చూసి ఏడ్చేవాళ్ళే తప్పించి ఒక్కడు నవ్వేవాడు లేడు, మన గురించి మంచిగా ఆలోచించేవాడు లేడు. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి చెప్పండి. అసలు నాకు ఎంత బాధ వేసిందంటే చాలా బాధ వేసింది. ఎందుకంటే నా అంటూ ఉన్నది మా హస్బెండ్ మాత్రమే. మా అత్త మామలు, మా అత్త మామలకైనా నాకైనా ఉన్నది ఈయనొక్కడే అనమాట. మేము ఎంత అపురూపంగా చూసుకుంటున్నామో మాకే తెలుసు, మేము ఎంత గారాబంగా పెంచుకుంటున్నాము అంటే మా ఆయన మమ్మల్ని పెంచడం మానేసి మేము మా ఆయన్ని గారాబం చేయడం అనేది ఎక్కువ అనమాట. ప్యాంపరింగ్ అనేది చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే మా ముగ్గురులో ఎవరికేదైనా టెన్షన్ పడేది ఆయనే. ఆయనకి ఏదన్నా అయినా కానీ మేమే టెన్షన్ పడాలన్నమాట. కాబట్టి చాలా బాధ అయితే అనిపించిద్ది. దగ్గరైన వాళ్ళకి ఏదన్నా అయితే మనం అసలు తట్టుకోలేం కదా, అందుకే నేను ఎమోషనల్ అయితే అయ్యాను. ఇంకా ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. See you next video. Bye.